Welcome to H Today. రాజాంలో వెలిసిన శ్రీ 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 పోలిపల్లి పైడితల్లి అమ్మవారు తొంభై తొమ్మిది జాతర మహోత్సవాలు ఈ నెల తొమ్మిది, పది, పదకొండు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. టీడీపీ ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ ఈ జాతర ఏర్పాట్లను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో తన తమ్ముడు కొండ్రు జగదీష్ ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు కలిసి భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. జాతరకు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా చూడాలని డీఎస్పీ రాఘవులు పలు సూచనలు చేశారు. రాజాంలో అమ్మవారి జాతర సందర్భంగా భక్తుల భద్రత దృష్ట్యా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు శుక్రవారం డీఎస్పీ రాఘవులు తెలిపారు. ఈ ఏడాది జాతరకు ప్రత్యేకంగా ఇరవై ఏడు సీసీ కెమెరాలు, రెండు డ్రోన్ కెమెరాలతో నిఘా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. డ్రోన్లను నేరుగా విజయనగరం ఎస్పీ పర్యవేక్షిస్తారని తెలియజేశారు. సీసీ కెమెరాల ద్వారా స్థానిక పోలీసులు జాతరలో జరగనున్న పరిణామాలన్నీ గమనిస్తూ ఎప్పటికప్పుడు స్థానిక సీఐ అశోక్ కుమార్కు సమాచారం అందజేస్తారని తెలియజేశారు. నాలుగు వందల మంది పోలీస్ సిబ్బందితో జాతరలో సేవలందిస్తున్నట్లు డీఎస్పీ రాఘవులు తెలిపారు. ట్రాఫిక్ అంతరాయం ఏర్పడకుండా చెక్పోస్టులు ఏర్పాటు చేసి వారు వెళ్లవలసిన మార్గాలను సూచిస్తారని తెలిపారు. జాతర రద్దీ దృష్ట్యా ఎనిమిది పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు.
లైన్లు కూడా వేరే వేరే దర్శనం వేరే.
ఈ మార్చి నెల తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు నాలుగు రోజుల పాటు ఈ శ్రీ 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 ఈ పోలిపల్లి పైడితల్లి అమ్మవారి ఈ ఉత్సవాలు జరుగుతాయండి. తొంభై తొమ్మిదవ ఉత్సవాలు. ఈ ఉత్సవాల సందర్భంగా ఈ పోలీసులు ఈ భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ నాలుగు వందల మందితో వచ్చే వెహికల్స్ ఆ డైవర్షన్ పాయింట్లు పెట్టేసి ఎప్పటికప్పుడు డైవర్షన్ చేయడం జరుగుతుందండి, ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సీసీ కెమెరాల ద్వారా అంతా పర్యవేక్షించి లోపాలను ఎప్పటికప్పుడు సవరించుకుంటూ ముందుకెళ్తాం. అదేవిధంగా ఎస్పీ గారు డ్రోన్లు పంపించి డ్రోన్ల ద్వారా ప్రత్యక్షంగా ఇక్కడ జరిగే విషయాలన్నీ హెడ్ క్వార్టర్లోనే ఉండి పర్యవేక్షిస్తూ మాకు సలహాలు సూచనలు ఇస్తున్నారు. ఇంతకుముందు కనకమహాలక్ష్మి అమ్మవారి పండుగ సందర్భంగా కూడా అదే చేశారు. అదేవిధంగా ఈ స్పెషల్ పార్టీలు, నాలుగు స్పెషల్ పార్టీలు, అలాగే రోప్ పార్టీలు, అలాగే ఈ పోలీస్ అవుట్ పోస్ట్ ఒకటి ఏర్పాటు చేస్తా ఉన్నాం టెంపుల్ దగ్గరలోనే. ఇంటర్మీడియట్ పరీక్షలకి వెళ్ళే వాళ్ళు ఏ రూపంలో ఎలా వెళ్ళినా సరే వాళ్ళకి పరీక్షలకు హాజరయ్యే విధంగా మేము వెసులుబాటు కల్పిస్తాం. కాకపోతే ఇక్కడ వాళ్ళు హాల్ టికెట్ తప్పనిసరిగా మాకు చూపించాల్సి ఉంటుందండి. Thank you.